అందరికీ నమస్కారమండి. ఈరోజు పోలిపాడ్యమి మరియు శుక్రవారం. శుక్రవారం రోజుతో కలిసి వచ్చే పోలిపాడ్యమికి చాలా శక్తి ఉంటుంది. పోలిపాడ్యమి రోజున హిందూ సంస్కృతిలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో పోలి అనే ఒక భక్తురాలిని స్మరించుకుంటారు. ఈ పోలిపాడ్యమి శుక్రవారం రోజున సూర్యోదయం కంటే ముందే నదీ స్నానం లేదా తలస్నానం చేయడం శుభప్రదం. ముఖ్యంగా ఈ రోజు ఉసిరి చెట్టు కింద లేదా తులసి కోట వద్ద దీపారాధన చేస్తారు. ఈ video చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమందికి ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఈరోజు శుక్రవారం పోలి పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు పేడతో చేసిన వత్తులు లేదా దూదితో చేసిన వత్తులను చిన్న మట్టి ప్రమిదలో వెలిగించడం ఆనవాయితీ. పోలిపాడ్యమి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది నిరాడంబరమైన వ్యక్తి కూడా నిస్వార్థమైన మరియు నిజమైన భక్తితో దైవ అనుగ్రహాన్ని పొందవచ్చని చెప్పే నమ్మకానికి చిహ్నం. ఈరోజు దీపారాధన చేయడం వలన దీపకాంతుల వలె మన జీవితాలు కూడా ప్రకాశవంతమవుతాయని, సకల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ శుక్రవారం పోలిపాడ్యమి రోజున ఈ నాలుగింటిని కలిపి మీ గుమ్మంపై చల్లితే చాలు, క్షణాలలో కష్టాలు పోతాయి, లక్షలు కాదు కోట్లు వస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధన సమస్యలు పోతాయి, అప్పుల బాధలన్నీ కూడా పోతాయి, సులభంగా మీకు ఉన్న డబ్బు సమస్యలు పోతాయి, వద్దన్నా డబ్బు వస్తుంది. ఈ చిన్న పరిహారంతో మీకు ఉన్న సమస్యలను కూడా చాలా సులభంగా పోతాయి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు రావాల్సినంత ధనం వస్తుంది. కనుక శుక్రవారం రోజున దీనిని ఇంటి గుమ్మం దగ్గర చల్లండి. దీనిని చల్లడం వలన మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ పరిహారం చేసుకోవడం వలన మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలనేవి రావు, కష్టాలు అనేవి రావు, బాధలు అనేవి లేకుండా మీరు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం గనుక శుక్రవారం పోలిపాడ్యమి రోజు గుమ్మం దగ్గర దీనిని చల్లటం వలన మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంట్లోని చెడు అంతా కూడా పోతుంది, పట్టిందల్లా బంగారమవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో కావలసినంత సంపద వస్తుంది. ఈ శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటల లోపు ఎప్పుడైనా సరే గుమ్మం మీద ఈ రెండూ కలిపి చల్లుకోవచ్చు. ఈరోజు శుక్రవారం రావడంతో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం అలా చల్లుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరింతకీ శుక్రవారం పోలిపాడ్యమి రోజు గుమ్మం మీద ఏ రెండు కలిపి చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అంతకన్నా ముందు శివుడే వచ్చి ఒక పిల్లవాడితో ఎందుకు ఆడుకున్నాడో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం మణిభద్రుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతని దగ్గర చింతామణి అనే ఒక వింతమణి ఒకటి ఉన్నది. అది శోభతో సూర్యునితో సమానముగా వెలుగు ప్రసాదించగల శక్తిగలది. తనకు ఎంతో సన్నిహితుడైన విజయని మహారాజు చంద్రసేనుడికి ఆ రాజు యొక్క శివభక్తికి మెచ్చి ప్రసన్నుడై ఆ మణిని బహుకరించాడు. చంద్రసేనుడు శివభక్తుడు, సకల తత్వాలు ఎరిగినవాడు. శివుడియందు భక్తి విశ్వాసాలు నమ్మకము ఉంచి ప్రజారాజ్యిక పాలన చేయువాడు. ఒకానొకప్పుడు చంద్రసేనుడు ఒక మహాయజ్ఞం చేయదలిచి పొరుగు రాజ్యాల మైత్రి ఆకాంక్షించి అందర్నీ తన ఆస్థానంలో సమావేశపరిచినాడు. అతడు చింతామణిని కంఠమును అలంకరించి సాక్షాత్తు సూర్యుని వలె మెరుస్తూ సింహాసనమున కూర్చున్నాడు. సమావేశానికి వచ్చిన రాజులందరూ కూడా చింతామణి మీద దృష్టిపెట్టి రాజు యొక్క శోభకు అసూయపడ్డారు. సమావేశమైన పిమ్మట ఎలాగైనా సరే చంద్రసేనుడిని జయించి ఆ మణిని సాధించాలని కుతంత్రం పన్నారు. ఆయనను ఎన్నో రకాలుగా ప్రలోభపెట్టారు. కాని చంద్రసేనుడు అది శివభక్తికి ఇచ్చిన బహుమతి అని వారి ప్రలోభాలను తృణప్రాయంగా త్యజించాడు. దాంతో ఆ రాజులందరూ తమ రాజ్యాలకు వెళ్లి అందరూ కలిసికట్టుగా చంద్రసేనుణ్ణి ఓడిద్దాం అని నిర్ణయించుకున్నారు. అందరూ ఉజ్జయినిని బహువిధాల సైనిక శక్తితో నాలుగు వైపులా చుట్టుముట్టారు. వారు దాడి చేసినను కోటలోకి ప్రవేశించలేకపోయారు. ఇదే తెలిసిన చంద్రసేనుడు తానూ తన సైనిక బలముతో వారితో పోరాడలేనని తలచి ఆ రాజ్యంలో మహాకాళేశ్వరుడుగా ఉన్న శివుడి ఆలయానికి వెళ్ళి శరణుజొచ్చిన ప్రజలను కాపాడు అని శివుణ్ణి సందేహరహితంగా రాత్రింబవళ్లూ ఆయన దీక్షతో ప్రార్థింపసాగాడు. నగరంలో ఒకానొక గొల్ల స్త్రీ మరియు ఆమె బిడ్డ ఐదు సంవత్సరాల పిల్లవాడు శ్రీకరుడు ఉన్నారు. ఆ తల్లి తన కుమారుణ్ణి తీసుకుని శివమందిరానికి వచ్చింది. శ్రీకరుడు మహారాజు శివుడికి చేస్తున్న పూజల పట్ల ఎంతో అనురక్తుడై తీవ్రమైన భక్తి పారవస్యత పొంది గమనించసాగాడు. తర్వాత వారు వారి ఇంటికి వెళ్లారు. ఇంటి దగ్గర శివపూజ చెయ్య భావించి ఒకానొక రాయిని తెచ్చి దానిని శివలింగం వలె అతను భావించాడు. ఇంటి నుండి పోగు చేసుకున్న గంధము, వస్త్రము, ధూపదీపాలు, పూజాద్రవ్యాలు ఆ లింగమునకు సమర్పించినాడు. పిల్లాడి భక్తి తీవ్రత శివుణ్ణి కట్టిపడేసినది. రాజువలే పూజ చేద్దామని ఆయన అలాగే తాను చేస్తున్నట్లు మనస్సునందు భావించాడు శ్రీకరుడు. అతను పెట్టిన నైవేద్యము సైతము అతను వ్యాకులత చూసి శివుడి స్వీకరించాడు. శ్రీకరుడు తనకు చేతనైన ఆటలు ఆడాడు, పాటలు పాడాడు, నృత్యము చేశాడు. వాటన్నింటినీ పరమానందంగా స్వీకరించాడు. శ్రీకరుడు నిత్యం అలసిపోయి ఆ లింగము ముందు కూర్చుని భక్తితో లయించిపోయాడు. అతని తల్లి భోజనానికి పిలవడానికి వచ్చి వాడి వింతచేష్టలు పిల్లచేష్టలుగా భావించి ఆ ద్రవ్యములు వృధా చేసినాడు అని భావించి అవి శుభ్రం చేసి ఆ శివలింగమును పారవేసినది. శివభక్తితో లయించిన శ్రీకరుడు ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. ధ్యానంలో నుండి లేచిన బాలుడు తల్లిని పట్టించుకోకుండా ఆమె విసిరివేసిన రాయి దగ్గరకు వెళ్ళి చేతిలోకి తీసుకుని, శివయ్యా దెబ్బ తగిలిందా? మా అమ్మ నాకు దెబ్బ తగిలితే అదే చేస్తుంది, ఎక్కడ దెబ్బ తగిలిందయ్యా అని రోధించసాగాడు. ఆ పిల్లవాడి భక్తికి శివయ్య కంటి నుండి అశ్రువులు వచ్చాయి. ఆ బాలుడు శివలింగం నుండి నీరు కారటం చూసి ఆ పిల్లవాడు, శివయ్యా నువ్వేడ్వకు, మా అమ్మను కొడదాంలే, తగ్గిపోతుందిలే, బాధపడవద్దు అని అన్నాడు. అప్పుడు శివుడు వెంటనే నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు.
శ్రీకరుడు శివుడికి దెబ్బ తగిలిందని భావించాడు కాబట్టి అతనికి దెబ్బ ఉన్నట్లే అగుపించాడు శివుడు. శ్రీకరుడు శివుడిని చూసి మిక్కిలి ఆనందం పొంది దెబ్బకు మందురాసి శివుడితో ఆటలు వాడుకున్నాడు. తరువాత శ్రీకరుడు, నొప్పి తగ్గిందా శివయ్యా అన్నాడు. తగ్గింది శ్రీకరా, నీవు మందురాసిన తర్వాత ఇక నొప్పి ఉండదు అని పరిశీలించినాడు శివుడు. ఏమన్నా తిన్నవా రామయ్యా? కాదు కాదు శివయ్యా అన్నాడు శ్రీకరుడు. తినలేదు అన్నాడు శివుడు. దాంతో శ్రీకరుడు వాళ్ల అమ్మకు చెప్పకుండా ఇంటిలోపల ఉన్న వెన్నను తీసుకుని వచ్చి శివుడికి తినిపించాడు. ఆ వెన్నను శివయ్య చేతికి ఇచ్చి, తినుమళ్ళీ, మా అమ్మ వస్తే అంతా నాకే పెడుతుంది అన్నాడు. శివుడు శ్రీకరుని ప్రేమవాత్సల్యానికి పొంగిపోయి వెన్న తిన్నాడు. నేనంటే చిన్నవాణ్ణి కదా, నాకు కొంచెం చాలు, కాని నీవు పెద్దవాడివి కదా, ఈ వెన్న నీకు సరిపోదేమో అని మళ్లీ చద్ది అన్నం తీసుకువచ్చాడు. అది కూడా శివుడికి పెట్టాడు ఆ శ్రీకరుడు. మొత్తం తిన్న తరువాత శివుడు శ్రీకరుణ్ణి, నీకు ఆకలిలేదా అని అడిగినాడు. దానికి శ్రీకరుడు, నువ్వు తింటే నేను తిన్నట్లే అన్నాడు. అంతదాకా శివుడు చుట్టూ తిరిగే నృత్యం చేసిన శ్రీకరుడు అలసిపోయి నిద్రపోయాడు. ఆ తరువాత బాలుణ్ణి మునుపటి శివలింగమున్న చోటికి చేర్చి శివుడు అంతర్ధానమైనాడు. జరిగిన వింతకు అందరూ ఆశ్చర్యచకితులైనారు. శ్రీకరుడికి మెలకువరాగానే, నా రామయ్య ఏడి, ఎక్కడనా శివయ్యా అని అరుస్తున్నాడు. శ్రీకరుడు ఒక కొత్త వెలుగును కూడా గమనించాడు. తాను చూసిన శివలింగం ఇప్పుడు రత్నంగా మారింది. ఎంతకాలం పూజించిన శివలింగం ఇప్పుడు రత్నమయ్యి లింగమయ్యింది. తన తల్లి తీసివేసిన సామాగ్రి మళ్లీ తాను పూజించినట్లే ఆ రత్నమైన లింగం మీద ఉన్నాయి. శ్రీకరుడు ఒక్కసారి చుట్టూ పరికించి చూశాడు. అక్కడ ఒక మహాభవనం వెలిసింది. రత్నకంచి స్తంభాలు చూసి నిద్రపోయాడు. అక్కడ భూమి స్ఫటికనేలగా మారింది. ఆ మహాభవనం పరమశివుని మహామందిరంగా మారింది. విశాల ద్వారాలు, కవాటాలు, ప్రధాన ద్వారం, గోపురం అన్నీ నేలమీద సూర్యుని వలె ప్రకాశించాయి. కాని శ్రీకరుడికి అవేమీ గొప్పగా తోచలేదు. శివుడు మళ్లీ వస్తాడేమో అని ఆ రత్నమైన లింగమునకు మళ్లీ పూజలు చేశాడు. ఇంతకు ముందు శివుడితో వాడినట్లుగా ఆటలు వాడి పాటలు పాడాడు. కాని శివుడి యథార్థ రూపం కనపడకపోయేసరికి ఏడుస్తూ కొద్ది దూరంలో ఉన్న తన ఇంటికి గాబరాగా వెళ్లి వాళ్ళమ్మను నిద్రలేపాడు. శ్రీకరుని తల్లి నిద్రలేచి ఆశ్చర్యపడింది. ఎందుకంటే ఇప్పుడు తాము ఉన్న ఇల్లు కూడా ఆ మందిరము వలె రత్నమయ మాణిక్య సువర్ణ చంద్రకాంతితో దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. ఆమె ఇదంతా చూసి పరమ ఆశ్చర్యం చెందింది. ఏమైంది నాయనా అని బాలుణ్ణి ప్రశ్నించింది. శ్రీకరుడు రోదిస్తూ, అమ్మా, నువ్వు చెప్పావుగా రామయ్య అన్నా శివయ్య అన్నా ఒక్కరే అని. నేను ఇందాక శివలింగానికి గుడిలో రాజుగారిలాగా పూజ చేశాను. నువ్వు దాన్ని విసిరివేశావు. నేను దెబ్బ తగిలిందని మందురాశాను అని మెల్లగా వచ్చి అతని మాటలతో అక్కడ జరిగిందంతా కూడా చెప్పాడు. దాంతో శ్రీకరుని తల్లి రత్నలింగం వద్దకు వచ్చి మోకరిల్లి, ప్రభూ, తెలియక చేసిన తప్పుకు నన్ను క్షమించు అని ప్రార్థించింది. శివుడు ఆమెని కరుణించాడు.
ఆ భవంతివలే సమస్త శుభతో అలరారింది. తన మునపటి వేషధారణ పోయి మహారాణిగా మారిపోయింది. కాని శ్రీకరుడు శివుణ్ణి చూడాలని ఏడుస్తూనే ఉన్నాడు. బాలుని తల్లి తన హృదయానికి హత్తుకొని వాడి యొక్క అదృష్టానికి, శివుడి ఒడిలో పడుకున్న అతని భాగ్యానికి కొనియాడింది. అందర్నీ తరింపచేశావు నాయనా అని ముద్దాడింది. ప్రజలు ముట్టడి భయంతో ఉన్నారు. ఆయనను వారు మందిరాన్ని, భవనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇది ఎక్కడి నుండి వచ్చింది అని అందరూ ఆశ్చర్యపోయారు. చిన్నగా ఈ వార్త రాజు చంద్రసేనుడి దగ్గరికి పోయినది. చంద్రసేనుడు ఈ సంఘటన వినగానే శివానందంతో మనస్సు నిండిపోయినది. తాను పొరుగురాజ్యాల దాడి నుండి కాపాడుకొనుటకు శివపూజలో ఉన్నానని చెప్పి ఆ బాలుణ్ణి వాని తల్లిని తన వద్దకు తోలుకుని రమ్మని చెప్పాడు. తన యొక్క విజ్ఞప్తిగా చెప్పమని కూడా అన్నాడు. రాజ్య నలువైపులా ఉన్న శత్రు సైనికులకు ఈ విషయం గూఢచారుల ద్వారా తెలిసింది. వారు రాజ్యంలోకి చిన్న బాలునికే అంత శక్తి ఉంటే మహాశివభక్తుడైన చంద్రసేనుని జయించలేము అని గ్రహించి వారిని మన్నింపమన్న అభ్యర్థనను రాజు వద్దకు పంపారు. చంద్రసేనుడు ఆ అభ్యర్థనను మన్నించి అందరికీ మహాశివ మందిరమును దర్శింపచేయ అభయమిచ్చాడు. నీ భక్తితో కూర్చున్న నన్ను, నా రాజ్యాన్ని ఏమాత్రం రక్తపాతం లేకుండా ఒక బాలుని ఆసరా చేసుకుని నీ లీల చూపించావా తండ్రి అని శివుడికి కృతజ్ఞతలు తెలిపినాడు. మిగిలిన రాజులందరూ క్షమాపూర్వకంగా చంద్రసేనుణ్ణి వేడుకున్నారు. అందరూ కలిసి శివపూజలు, శివనామాన్ని జపిస్తూ శివుడికోసం నిత్యము పూజలు చేయసాగారు. ఇంతలో శ్రీకరుడు తన తల్లితో దూరంగా కనబడుతున్న రత్నమయమైన భవనాలను చూపాడు. ఇంకా రోధిస్తూనే జరిగిందంతా కూడా రాజుకు చెప్పాడు. రాజు అతడిని ఎత్తుకొని కౌగిలించుకుని ముద్దాడి ఆనందపడ్డాడు. రాజు, ప్రజలు, శత్రురాజులు ఆ రత్నమయ శిఖరాలను చూసి ఆశ్చర్యపోయినారు. ఆ బాలుడు శివుడు దర్శనం కోసం రోధిస్తూనే ఉన్నాడు. రాముడెవరో శివుడెవరో తెలియని ఆ బాలుడు శివుణ్ణి రామయ్యగా భావించి, రామయ్య మళ్ళీరా ఆడుకుందాం అని రోధించసాగాడు. సరిగ్గా అప్పుడు ఆ మందిరంలో రుద్రాంశయగు హనుమంతుడు ప్రత్యక్షమై, ఇక్కడ ఎవరు రామా అని రోధిస్తుంది? ఎక్కడ రామనామముంటుందో అక్కడ ఆనంద బాష్పాలతో నేను కూడా ఉంటాను అని చెప్పాడు. హనుమను చూసిన ప్రజలందరూ ఆయనకు మోకరిల్లినారు. దివ్యదృష్టితో అంతా చూసిన హనుమాన్ ఆ బాలుణ్ణి ముద్దాడి, రాముడు శివుడు ఒకరే, మానవులే కాదు దేవతలు అన్ని జీవరాశులు సైతం శంకర్ని భక్తి కలిగి ఉండటం మన అదృష్టం, అది మన కర్తవ్యంగా భావించాలి అని అన్నాడు. సాష్టాంగనందిరిని హనుమ ఆశీర్వదించాడు. హనుమ రత్నలింగముందు భక్తిగా ప్రణామాలు చేసి, ప్రభువైన శ్రీరాముడు సైతం శివలింగమును పూజించేవారు. ఏ ఊరు ఏ పేరుతో అయినా సరే రాముణ్ణి ఇప్పుడు నారాయణుడి కాబోవు అవతారమైన శ్రీకృష్ణుడు అంతా ఒకటే అని శ్లాఘించాడు. తన ఆలయంలో ప్రసన్నుడైన హనుమాన్ భక్తితత్వంతో శివుడి మహిమ, శివ ఉపచారాలు విశదీకరించి రాజును బాలుణ్ణి తన ముందు కూర్చోబెట్టుకుని, శ్రీకర, భక్తి మాత్రమే భగవంతుణ్ణి చేరింది. అయితే మంత్రంతంత్రం లేకుండా ఆర్తితో పిలిచావు కాబట్టే ఆ శివయ్య నీకోసం వచ్చాడని, నువ్వు అనుకున్న రామయ్య కృష్ణుడిగా నీ వంశంలో ఎనిమిదవ తరంలో పుట్టనున్నాడని, నారాయణుడు మీ గొల్లజాతిలో గొల్లవానిగా కీర్తింపబడుతున్నాడని, నువ్వు శివుడికి పెట్టిన వెన్న కృష్ణలీల చేస్తాడని మాట ఇచ్చాడు. అంతేకాక భోగభాగ్యాలను మోక్షవరాన్ని ఇచ్చి అందరినీ ఆశీర్వదించి హనుమ అంతర్ధానమయ్యాడు. కాబట్టి హనుమ, శివుడు, రాముడు అంతా ఒకటే. మీరు కూడా శ్రీకరుడు వలె, చంద్రసేనుడి వలె దేవుడిపై నమ్మకం ఉంచి నిశ్చలంగా ఉండండి. అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు. ఇక వీడియోలోకి వస్తే, శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అది కూడా పోలిపాడ్యమితో కలిసి రావడం చాలా విశేషం. ధరానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలనైనా సరే శుక్రవారం రోజు చేసుకుంటే వంద శాతం ఫలితాలు తప్పక వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ధన సంబంధమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు ఈ శుక్రవారం రోజు చక్కగా ఉదయాన్నే లేచి ఇంటి ప్రధాన గుమ్మాన్ని శుభ్రం చేసిన తర్వాత పసుపు కలిపిన నీటిని లేదా గంగాజలాన్ని చల్లి శుద్ధి చెయ్యాలి. ఇది పవిత్రతకు చిహ్నం.
ఆ తర్వాత మీరు ఫ్రెష్గా ఉన్న వాటరు ఒక ఎనిమిది స్పూన్లు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అంటే బోరు నుంచి వచ్చే వాటర్ని పట్టుకుని తీసుకోండి. అలా వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఒక పావు స్పూన్ కళ్ళు ఉప్పు అంటే రాళ్ల ఉప్పు కలపండి. అలాగే చిటికెడు కుంకుమను కూడా అందులో వేయండి. అలాగే మూడు చుక్కల ఆవు పాలు మరియు ఒక ఐదు చుక్కల అత్తర్ని కూడా ఆ నీటిలో వేసే బాగా మిక్స్ చేయండి. మీరు తీసుకున్న అత్తరు గులాబీల వాసన కానీ లేదా మల్లెపూల వాసన కలిగినవి తీసుకుంటే పరిహారాలకు చాలా మంచిది. ఎందుకంటే గులాబీల వాసనన్నా మల్లెపూల వాసనన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు, కుంకుమ, పాలు మరియు అత్తరు ఈ నాలుగు కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు. వీటికి మన కష్టాలను, ధన సమస్యలను తొలగించే శక్తి ఉంది కనుక ఈ నాలుగింటిని నీటిలో వేసి బాగా కలపండి. ఉప్పు, కుంకుమ, పాలు, అత్తరు ఈ నాలుగు నీటిలో కరిగిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి ప్రధాన గుమ్మంపై చల్లించండి. మొత్తం నీటినంతటిని కూడా చల్లేయండి. ఇలా చల్లడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, స్థిరంగా నివాసం ఉంటుంది. మీకున్న ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఉదయం చేసుకోవచ్చు, లేదా సాయంత్రం ఆరు నుండి పది గంటల మధ్యలో అయినా సరే చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా కూడా వంద శాతం ఫలితాలు మాత్రం వస్తాయి. కాబట్టి మీరు కూడా ఈరోజు శుక్రవారం గుమ్మం దగ్గర ఈ నాలుగింటిని కలిపి చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.